Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ సంక్రాంతిని ఎలా జరుపుకున్నారు? ఇక ఇదైతే సంక్రాంతి రోజు వ్లాగ్ అన్నమాట. ఆ రోజే మా అమ్మాయి బర్త్డే కూడా. పెద్ద అమ్మాయి, తన పేరు రిషిక. మాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి పేరు రిషిక, చిన్న అమ్మాయి పేరేమో చర్ణిక. అందరం రిషి, చెర్రీ అని అయితే పిలుస్తాము. ఇక్కడ బర్త్డే అమ్మాయి మా పెద్ద అమ్మాయి. ఇక ఈరోజు ఈవినింగ్ అయితే మేము బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము.
Happy birthday to you, Rishika. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Rishika. Happy birthday to you. How many years, Rishika? Rishika, how many years? How many years? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. Rishika, నువ్వు ఇక్కడికి వస్తే బర్త్డే బాంబ్స్ ఇస్తాం. Come here, we will give birthday bombs. Yes. You only told yes, I will come.
ఇప్పుడు తను జరుపుకునేది తనకి 11th birthday. తను 6th class అయితే చదువుతుంది. 11 కంప్లీట్ అయి 12 వస్తుందన్నమాట. 11 ఇయర్కి.
ఓకేనా?
సరే, కమ్ ఇన్సైడ్.
ఒక్క నిమిషం అట్లే ఉండండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3.
Happy birthday.
బ్యాక్గ్రౌండ్లో టీవీలో సాంగ్ వస్తుంది, మళ్ళీ కాపీరైట్ వస్తుంది కదా, అందుకని నేను ఇక్కడైతే మ్యూట్ చేశాను. బర్త్డే సాంగ్ వస్తుంది టీవీలో. ఇక వీళ్ళేమో ఇక్కడ రిషిక వాళ్ళ క్లాస్మేట్స్, వాళ్ళిద్దరు వచ్చి కేక్ తినిపిస్తున్నారు.
అదే అదే.
ఇస్తలేదా నీకు కూడా?
ఓకే.
నీకు కూడా కావాలా?
అరవింద్ టైం, అరవింద్ టైం. ఇచ్చాడు.
అరవింద్ వచ్చాడు, వచ్చాడు.
ఇచ్చాడు.
తినడం బాధ కాదు నాకు.
తినడం పని బాధనే అటు చూడు.
అరవింద్.
చింతా.
ఓకే.
ఓకే.
హరిమామయ్య గిఫ్ట్ ఏది?
చెరీ గో.
తుడుచుకో ఇక్కడ ఇక్కడ.
ఎటు?
మళ్ళీ పూస్తా. పెట్టి.
ఇక్కడ మా చిన్న పాప వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇస్తుంది.
ఇటు చూడు నాన్న.
అదే అన్నమాట. ఇంకా తన కోసం అయితే ఒక డ్రాయింగ్ కూడా డ్రా చేసి ఇచ్చింది. అది దాన్ని చూసి అయితే అందరైతే నవ్వారు. తను చదువుతుంది అయితే ఫస్ట్ క్లాసు. ఇక అక్కకి ఏమైతే ఇష్టమో అవి అయితే డ్రా చేసి ఇచ్చింది. Drawing, watching TV and reading, playing games అని ఒక గ్రీటింగ్ కార్డ్ అయితే తయారు చేసి అయితే ఇచ్చింది.
స్క్వేర్ డబ్బా. అరే పేపర్ ఏది?
ఇక అదే తీసుకురమ్మని అయితే మా తమ్ముడు వాళ్ళు చెప్తున్నారు. ఇక ఇప్పుడు రిషిక తీసుకుంది కదా, అదే ఒక రెయిన్బో అయితే డ్రా చేసి ఇక లోపల హార్ట్ సింబల్ ఇచ్చి హ్యాపీ బర్త్డే అక్క అని రాసి బ్యాక్ సైడ్ అయితే 4 సర్కిల్స్ గీసి దాంట్లో తనకి ఏవేవి పనులు చేస్తుందో అదైతే రాసింది. అయినా ఫస్ట్ క్లాస్కి అంత డ్రా చేసిందంటే అదే కదా బెటర్. ఇక అదే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చూస్తున్నారు.
తమ్ముడు కేక్ ఇస్తా, ఓన్లీ కేక్ ఇస్తా. ఇగో ఓన్లీ కేక్ ఇస్తున్నా.
ఇలా.
అది ఇప్పుడు కదా, అది అప్పుడు ఎప్పుడో పెట్టింది కదా.
నేను వాచ్ అని చూసి
ఇదిగో.
చూస్తూనే ఉన్నా, ఏంటిది ఏంటిది అనుకున్నా. ఇప్పుడు వచ్చి చూసినా వాచ్. పిల్లలు స్కూల్.
పైన ఫస్ట్ పైన.
ఇంట్లో ఉన్న వాళ్ళే నీకే కదా, సెలెక్ట్ చేస్తున్నావు అందుకు.
నాకెందుకు చాక్లెట్?
చాక్లెట్స్ ఎందుకని?
ఇక పిల్లలంటే బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ ఎప్పుడు ఓపెన్ చేయాలా అని చూస్తుంటారు కదా, అలాగే రిషిక కూడా ఇక తనకు వచ్చినవి ఏంటా అని అయితే ఇక్కడే ఓపెన్ చేసి అయితే చూస్తుంది. తన ఫ్రెండ్స్ అయితే ఒకరు బ్యాంగిల్స్ తీసుకొచ్చారు, ఇంకొకరేమో రాధాకృష్ణుని ఫోటో తీసుకొచ్చారు, మా తమ్ముడు ఏమో వాచ్ గిఫ్ట్ ఇచ్చాడు. ఇదైతే మా చర్ణిక గిఫ్ట్ ఇచ్చింది, పౌచు, కీ చైన్. తనకు తెలియకుండా వాళ్ళ డాడీతో వెళ్ళి తీసుకొని వచ్చి ఇచ్చింది.
I like this.
ఏది చిన్నది ఇచ్చినా కూడా గిఫ్టే కదా. ఇక అది చూసైనా కూడా మా రిషిక అయితే చాలా హ్యాపీగా
సరే చూడని ఏదైంది?
ఇక ఇప్పుడు ఓపెన్ చేసేది రిషిక వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది రాధాకృష్ణ ఫోటో అన్నా కదా, అదే.
ఇట్లకెళ్ళి ఓపెన్
చాలా బాగుంది.
ఇంకా రిషిక వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తినేసి వెళ్ళమని అయితే అన్నాను. ఇక భోజనం చేద్దామని అంటే కూడా ఇంకా వాళ్ళు అయితే డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. రిషికైతే డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఇక కాసేపు డ్యాన్స్లు అవి చేసిన తర్వాత అయితే భోజనం చేశాక ఇక వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే ఇంటి దగ్గర డ్రాప్ చేసి మా తమ్ముడు వచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.